నెల్లూరు జిల్లాలో అనుమానాలు పటాపంచలయ్యాయి. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగిన చర్చలు సఫలమయ్యాయి. ఎట్టకేలకు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వైసీపీ అధిష్టానం నెల్లూరు వైసీపీ ఎంపీగా పోటీ చేసేందుకు ఒప్పించింది. నెల్లూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఖరారు చేస్తూ వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధిలో అనుమానాలకు తెరపడింది. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగిన చర్చలు సఫలమయ్యాయి. ఎట్టకేలకు నెల్లూరు పార్లమెంటు బరిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపిక చేయాలని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఎప్పుడో జరిగిపోయింది. అయితే అసెంబ్లీలో పోటీ చేస్తున్న అభ్యర్థులు కూడా సక్రమమైన అభ్యర్థులుగా ఉండాలన్న వేమిరెడ్డి సూచనను అధిష్టానం పరిగణలోకి తీసుకుంది. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కోవూరు, ఆత్మకూరు, కావలి, ఉదయగిరి, కందుకూరు కొన్ని అభ్యంతరాలను పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలియజేశారు. ఈ అభ్యంతరాలను వేమిరెడ్డి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. తన అభ్యంతరాలకు వైసీపీ పెద్దలు నివృత్తి చేయాలని వేమిరెడ్డి భీష్మించి కూర్చున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో రకరకాలైన అనుమానాలు హల్చల్ చేశాయి. నెల్లూరు సిటీ, కావలి, ఉదయగిరి వైసీపీ అభ్యర్థులను మార్చాలని వేమిరెడ్డి సూచించారని, ఈ విషయంలో అధిష్టానం మిన్నుకుండిపోవడంతో వేమిరెడ్డి అలకపాన్పు ఎక్కారని ప్రచారం జరిగింది. దీనికి ఊతమిస్తూ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల రోజులుగా నెల్లూరు జిల్లాలో జరిగిన వివిధ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఈ తరుణంలో పలు అనుమానాలకు వేమిరెడ్డి వ్యవహార శైలి ఊతమిచ్చింది. ఎట్టకేలకు అధిష్టానం నుంచి వేమిరెడ్డికి పిలుపు వచ్చింది. దీంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖాముఖి సమావేశమయ్యారు. ఈ సమావేశం గంటకు పైగా జరిగింది. ఈ సమావేశంలో ఏం జరిగిందన్న విషయం ఇంకా బయటికి రాలేదు. అయితే మొత్తం మీద వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు తెలిసింది. ఈ వార్త మేరకు వేమిరెడ్డి అంగీకారం కూడా తెలిపారు. నెల్లూరు సిటీ, కావలి, ఉదయగిరి ప్రాంతాల్లో వైసీపీ అభ్యర్థులుగా ఎవరుంటారు అన్న విషయంపై ఓ క్లారిటీ కూడా వస్తుంది. దాదాపుగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఎవరిని మార్చకపోవచ్చు అని ప్రస్తుతం రాజకీయ పరిశీలన అంచనా. నెల్లూరు సిటీలో నారాయణకు పోటీ అనిల్ కుమార్ యాదవ్ మాత్రమేనని సొంతంగానే అనిల్ కుమార్ యాదవ్ ప్రకటించారు. కావలి నియోజకవర్గంలో తనతో పాటు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేయాలని కావలి ఎమ్మెల్యే కోరుతున్నారు. దీంతో ఎట్టకేలకు వైసీపీలో ఉన్న ప్రతిస్తంభనకు తెరపడింది. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి రంగంలో ఉంటున్నారు. ఇటీవల కాలంలో పచ్చ మీడియా చేసిన ప్రచారానికి తెరపడింది.